క్రైస్తవులు ఇతరులకు మించి బ్రతకాలి, ఇతరులకు మించి చేయాలి, ఇతరులకు మించి ఆశీర్వదించబడాలి అని ఒక గొప్ప దైవజనుడు అంటాడు. ఇష్టం వచ్చినట్లుగా పెరిగే అడవి పండ్లు ఎప్పటికీ చక్కగా సేద్యం చేయబడిన తోటమాలి చేతిలో పెంచబడిన పండ్లలాగా ఉండలేవు. సిమిలర్గా మనలో చాలామంది యూట్యూబ్లో డీపీకి కానీ, వాట్సాప్ డీపీకి కానీ, ఫేస్బుక్ డీపీకి కానీ వారికి ఇష్టమైన హీరోని పెట్టుకుంటారు. వారికి ఇష్టమైన ఇమేజెస్ పెట్టుకొని వారు ఇష్టానుసారముగా బ్రతుకుతూ పైగా దేవుని దగ్గరకు వచ్చి నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని అడుగుతూ ఉంటారు. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8-9 వచనాల్లో రాయబడిన మాటలు ఏంటంటే, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అంటాడు. మనం లోక సంబంధంగా ఆలోచిస్తూ పరలోక సంబంధమైనవి పొందుకోవాలని అనుకుంటాము. దేవుడు మన ఇష్టానికి మనం బ్రతకడం కోసం మనల్ని వదిలేశాడు, స్వేచ్ఛనిచ్చేశాడు. అయితే ఎవడైతే ఆయన చిత్తాన్ని నెరవేరుస్తాడో వాడు తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె వృద్ధి చెందుతాడు. పుట్టిగుడ్డు వాణ్ణి దేవుడు స్వస్థపరిచిన తర్వాత సమాజం నిలదీసింది, నీకు అసలు కళ్ళు ఎలా వచ్చాయి, ఎవరు నిన్ను స్వస్థపరిచారు అని అడిగి వాడిని బాగా హింస పెడతా ఉన్నారు. అప్పుడు వాడు అంటాడు, యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనంలో, దేవుని కృపను కనికరాన్ని పొందుకోవడం కోసం స్వస్థత కొరకు ఎంతగా ప్రార్థన చేసి ఉంటాడు. దేవునిని దూషించి ఉండకపోయి ఉండొచ్చు. ఎందుకంటే వాడు ఇస్తున్న సాక్ష్యం వాడి యొక్క జీవితాన్ని తెలియజేస్తుంది. వాడు బ్రతికినంత కాలం ఎలా బ్రతికాడో, దేవుని యందు ఏ విధంగా విశ్వాసం ఉంచాడో, దేవుని క్రియ చేయటం కోసం ఎలాగ బ్రతికాడో అన్న సాక్ష్యం చెప్తున్నాయి. దేవుడు పాపుల మొర ఆలకించడట. అయితే దైవభక్తి కలిగి ఎవడైతే ప్రార్థన చేస్తాడో, దైవభక్తి కలిగి ఆయన చిత్తాన్ని ఎవరైతే చేస్తారో వారి మొరను ఆలకిస్తాడని మీరు ఎరుగరా అని సవాలు విసిరాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు దేవుని హృదయాన్ని ఎరిగాడు. అందుకే దావీదు ఎక్కడికి పోయినా దావీదుకు దేవుడు విజయాన్ని ఇచ్చాడు. అందుకే దేవుడు దావీదు నా హృదయానుసారుడు అన్నాడు. అయితే మన హృదయం ఎలా ఉంది? ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. కీర్తనాకారుడు అంటాడు 66వ కీర్తన 18వ చరణంలో, నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి ఆలకింపకపోవును గదా అని అంటాడు. మన హృదయాల్లో సినిమా హీరోల్ని, సినిమా హీరోయిన్లు ఉంచుకుంటాం. విపరీతమైన పాపాన్ని, దోషాన్ని ఉంచుకొని ప్రభు దగ్గరకు వచ్చి నాకు అది చేయలేదు, ఇది చేయలేని అంటా ఉంటాం. నరుల ఆలోచనలు వ్యర్థమైనవని యెహోవా తెలుసుకొని ఉన్నాడని కీర్తనాకారుడు అంటాడు 94 కీర్తన 11వ చరణంలో. మన ఆలోచనల్లో అన్ని కూడా వ్యర్థమైన వాటి గురించి ఆలోచన చేస్తూ పరసంబంధమైన బహుమానాలు పొందుకోవాలని యోచిస్తే దేవుడు ఆలకిస్తాడా? ఒక అడవిలో 3 చెట్లు చాలా స్నేహపూరితంగా మెదులుతా ఉన్నాయి. 3 చెట్లు మనలాగే ఒకరోజు ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేసుకొని ప్రార్థనలు చేస్తూ ఉన్నాయి. ప్రభువా, మేము నరికి వేయబడినప్పుడు ఏ ఏ వస్తువులుగా మారాలో నిర్ణయించుకునే అవకాశం మాకు కల్పించు ప్రభువా అని ప్రార్థన చేయటం మొదలుపెట్టాయి. మొదటి చెట్టు ఇలా ప్రార్థన చేస్తుంది, ప్రభువా, నేను నరికివేయబడినప్పుడు నేను ఒక అందమైన రాజభవనంగా చేయబడాలి అని ప్రార్థన చేసింది. రెండవ చెట్టు ప్రార్థన చేసింది, ప్రభువా, నేను 7 సముద్రాల మీద ప్రయాణించగలిగే ఓ పెద్ద ఓడలాగా నన్ను తయారు చేయి ప్రభువా అని ప్రార్థన చేసింది. మూడవ చెట్టు కూడా ప్రార్థన చేసింది ఏమనంటే, ప్రభువా, నేను మాత్రం ఈ అడవిలోనే ఉండి నిత్యము నీ వైపు చూసేదానిలాగా ఉండాలని కోరుకుంటున్నాను, నా మనవిని ఆలకించు ప్రభువా అని ప్రార్థన చేసింది. ఈ 3 కూడా ఇలా ప్రార్థనలు చేసుకొని ప్రార్థనలు ముగించుకున్నాయి. ఒకరోజు అడవులు నరికే వ్యక్తి ఆ 3 చెట్లు నరికేసి ఒక దానిని ఒక సాధారణమైన పశువుల శాలను కట్టడానికి ఉపయోగించాడు. అదేం కోరుకుంది? రాజభవనంలాగా కట్టబడాలని కోరుకుంది. రెండవ చెట్టు ఒక పడవను తయారు చేయడానికి ఉపయోగించాడు. పడవను తయారు చేసి గలిలయ సముద్రంలో ప్రయాణం కోసం దాన్ని వాడుకోవటానికి ఇచ్చేశాడు. మూడవ చెట్టును ఏం చేశాడంటే ఓ పెద్ద సిలువును తయారు చేయడానికి ఉపయోగించాడు. కానీ వీటి యొక్క కోరికలేంటి, వీటి యొక్క ఇష్టం ఏంటి? మొదటిదేమో రాజభవనం అవ్వాలని కోరుకుంది, రెండవదేమో 7 సముద్రాల మీద ప్రయాణం చేసే ఓ పెద్ద వాడ కావాలని కోరుకుంది. కానీ ఈ రెండిటికి భిన్నముగా వీటికొచ్చిన జవాబు ఎలా ఉందో తెలుసా? ఒకదానినేమో పశువుల శాలను కట్టడానికి ఉపయోగించాడు, రెండవ దానినేమో నీటి మీద ప్రయాణం చేసే చిన్న పడవను తయారు చేయడానికి ఉపయోగించాడు. అయితే మూడవది ఏం కోరుకుంది? నిత్యము నీ సన్నిధిలో నీ వైపు చూసేదానిలాగా ఇక్కడే ఉండాలని కోరుకుంది. అద్భుతంగా దానిని ఏం చేశాడంటే ఓ పెద్ద సిలువులాగా తయారు చేశాడు. చూడండి, ఎంత గొప్ప విశేషం, ఎంత గొప్ప ధన్యకరమైన జవాబులు వాటికి దక్కాయో తెలుసా? అవి వాటి ఇష్టాన్ని నెరవేర్చాలని కోరుకుంటే దేవుడు ఆ 3 చెట్ల పట్ల ఆయన చిత్తాన్ని నెరవేర్చాడు. ఏమిటి చిత్తం? ఆ లోకరక్షకుడు పుట్టినప్పుడు అతనికి ఆశ్రయం ఇవ్వటం కోసం పశువుల శాల ఉపయోగపడింది. ఎంత గొప్ప ధన్యమో కదా. రెండవ చెట్టు ఓ చిన్న పడవలాగా ఉపయోగపడింది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పెద్దవాడైన తర్వాత ఆయన ఈ లోకాన్ని రక్షణలోకి నడిపించడం కోసం, ప్రసంగించడం కోసం గలిలయ తీరానికి వెళ్ళాడు. అక్కడ ఆయనకు కూర్చోవడానికి, ప్రసంగించేటప్పుడు కూర్చోడానికి ఆయనకు ఏమీ లేనప్పుడు ఆ పడవని కుర్చీగా వాడుకున్నాడు. ఆ పడవ మీద కూర్చొని ఆయన లోకానికి సువార్త చెప్పాడు. అనేకమైన ఆత్మల రక్షణ కొరకు ఆ పడవ ఉపయోగపడింది. ఆ పడవ గురించి ఓ గొప్ప భక్తుడు పాడే పాట ఏంటంటే, గలిలయ తీరాన చిన్న నావా యేసయ్య ఏర్పరచుకున్న నావా, గలిలయ తీరానా చిన్న నావా, యేసయ్య ఏర్పరచుకున్న నావా, యేసయ్య సేవలో వాడబడిన, యేసయ్య బోధకు ఉపయోగపడిన ఆ నావలా నేనుంటే చాలునయ్యా. ఈరోజు చాలామంది భక్తులు పాడుకుంటున్న పాట ఏంటంటే, నేను ఒక చిన్న నావలాగైనా నీ సేవలో వాడబడాలయ్యా. మూడో చెట్టుకి ఓ అద్భుతమైన దేవుడు ప్రతిఫలాన్ని ఇచ్చాడు. ఏంటో తెలుసా? ఆ సిలువ మీద యేసయ్య మరణించటానికి దేవుడు కృపనిచ్చాడు. ఆ సిలువనే ఇప్పుడు ఈ భూలోకానికి పరలోకానికి వారధిగా ఉపయోగపడుతుంది. ఆ సిలువ మార్గము ద్వారానే ప్రతి మనుష్యుడు కూడా యేసయ్యను కనుగొంటున్నాడు. అంత మాత్రమే కాదు, పరలోకం యొక్క మహిమను కనుగొనగలుగుతున్నాడు. సిలువ మనుషులను దేవుని వైపుకు ఇప్పుడు మళ్లిస్తా ఉంది. అంటే ఈ మూడు ప్రార్థనలకి దేవుడు జవాబు ఇచ్చాడు. అయితే దేవుని చిత్తానికి అనుగుణంగా ఇచ్చాడు. దేవుని చిత్తం నెరవేర్చబడినప్పుడు వాటికి ఎంత ధన్యమైన జీవితం దక్కిందో. ఒకటేమో ఆయనకు నీడనిచ్చింది, రెండవదేమో ఆయన సేవలో ఉపయోగపడింది, మూడవదేమో అదే భూలోకానికి పరలోకానికి వారధిగా ఉపయోగపడింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, అంటే చాలాసార్లు మన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చినా మనం వాటిని ఎరుగము. ఎందుకంటే మన ఆలోచన అంతా లోక సంబంధంగా ఉంటుంది. ఆ జవాబును కనుగొనాలి అంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి. నా ఇష్టం కాదు ప్రభువా, నీ చిత్తమే నా జీవితంలో నెరవేర్చబడాలి అని అడగాలి. ఆయన చిత్తానుసారంగా మనం నడుస్తున్నప్పుడు మనకు ఎదురయ్యే శ్రమ శ్రమగా తోచదు. ముళ్ళ పొదలు ఎదురైనా గచ్చ పొదలు ఎదురైనా అవేవి కూడా మనకు హాని చేయలేవు. భక్తుడు అంటాడు, నీ మార్గంలో సింహాలు వచ్చినా, కొదమ సింహాలు వచ్చినా, లేదా నాగుపాములు అడ్డొచ్చినా నువ్వు గుర్తుపెట్టుకో, ఆయన చిత్తానుసారముగా నువ్వు నడుస్తున్నప్పుడు అవేవి కూడా నీకు హాని చేయవు. దానియేలు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు దానియేలును తీసుకెళ్ళి ఏం చేశారో తెలుసా? సింహాల బోన్లో వేశారు. కానీ సింహాలు ఏవి కూడా దానియేలును తాకలేదు. ఎందుకంటే రాజుల ఇష్టాన్ని, అధికారుల ఇష్టాన్ని, లోకం ఇష్టాన్ని, తన ఇష్టాన్ని కాకుండా దేవుని చిత్తాన్ని చేయాలనుకున్నాడు. దేవుని చిత్తాలు చాలా ఉన్నాయి. వాటిలో ఒకటి ప్రార్థన చేయటం. ఇంకా చెప్పాలంటే నువ్వు పరిశుద్ధంగా బ్రతకటం, యుక్త ప్రవర్తన కలిగి ఈ లోకంలో పాపానికి దూరంగా ఉండటం, ఓర్మి కలిగి ఉండటం దేవుని చిత్తం, కృతజ్ఞత కలిగి ఉండటం దేవుని చిత్తం, జారత్వానికి దూరంగా ఉండటం దేవుని చిత్తం. ఈ ఘటమును అంటే ఈ శరీరాన్ని పాపం అంటుకోకుండా జాగ్రత్తగా కాపాడుకోవటం దేవుని చిత్తం. నువ్వు ఫలించటం దేవుని చిత్తం, వృద్ధి చెందటం దేవుని చిత్తం, విస్తరించటం దేవుని చిత్తం, ఆశీర్వదించబడడం దేవుని చిత్తం.
సమాధానంగా, సంతోషముగా, దీర్ఘాయువు కలిగి ఉండడం దేవుని చిత్తం. ఆయన మహిమను పొందుకోవడం అసలు దేవుని చిత్తం. అయితే మన ఇష్టాలు ఎలా ఉంటాయి? ఉద్యోగం రావటం మన ఇష్టం. ఉద్యోగం వచ్చిన తర్వాత ఇష్టానుసారంగా బ్రతకడం మన ఇష్టం. ఉద్యోగం వచ్చిన తర్వాత దేవుణ్ణి మర్చిపోవడం మన ఇష్టం. లోకంలో ఉన్న వాటిని ఆచరించడం మన ఇష్టం. ఫేస్బుక్ లేదా వాట్సాప్ డీపీ ఓపెన్ చేస్తే మన ఇష్టాలన్నీ అక్కడే కనపడతాయి. అయినను దేవుని దగ్గరకు వచ్చి మనం ఫలించాలి, వృద్ధి చెందాలి, రెండంతల ఆశీర్వాదం పొందుకోవాలని అడుగుతాం. అందుకే దేవుడు నా వైపు తిరిగిన ఎడల నేను మీ వైపు తిరుగుదును అని అన్నాడు. మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కొరకు మనం ప్రార్థన చేయాలి. అపోస్తులైన యోహాను గారు 1 యోహాను పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో అంటాడు, ఆయన్ని బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనమాయనను వేడుకొనినవి మనము కలిగి ఉన్నామని ఎరుగుదము అని అంటాడు. ఆయన చిత్తాన్ని మనం నెరవేరుస్తూ వెళ్తున్నప్పుడు మన ఇష్టాలను కూడా మనం నెరవేరుస్తాడు. మన ఇష్టాలు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు పరసంబంధమైనవి ఉంటాయి, భూ సంబంధమైనవి ఉండవు. Have you got my point? మన ఇష్టాలు పరసంబంధమైనవి ఉన్నప్పుడు ఆయన తన చిత్తమంతా మన ఎడల నెరవేరుస్తూ ఉంటాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనంలో అంటాడు, తండ్రి నీ చిత్తమే నెరవేర్చును గాక, నీ చిత్తమైతే ఈ పాత్రను నా యొద్ద నుండి తీసివేయి. నీ చిత్తమైతేనే, నీ చిత్తము కానిది ఏది నా ఇష్టముగా ఉండకూడదు, నీ చిత్తము కానిది ఏది నా జీవితంలో నెరవేర్పు జరగకూడదు. ఇలా నువ్వు ప్రార్థన చేస్తా ఉండు. క్రైస్తవుల్లో కూడా అత్యున్నతుడిగా ఎదిగేలాగా దేవుడు చేస్తాడు. ఎస్ ప్రభువా, ఇన్నాళ్ళు నా ఇష్టానుసారంగా బ్రతికాను, ఈ రోజు నుంచి నేను ఒక తీర్మానం తీసుకుంటున్నాను, దావీదు వలె నీ చిత్తమంతా నెరవేర్చేవాడుగా ఉండాలి. ఇదిగో పుట్టిగుడ్డువాడు కూడా తన బ్రతుకు కాలమంతా నీ చిత్తాన్ని నెరవేర్చే పరంపరలో ప్రభువా నీకు ఇష్టడుగా బ్రతికాడు, అలా నేను కూడా బ్రతకాలి. అయా, మూసుకుపోయిన నా నేత్రాలు, నా మనోనేత్రాలు తెరవబడాలి. ప్రభువా, పుట్టిగుడ్డువాడు ఏ విధంగా అయితే తన జీవితాన్ని మార్చుకున్నాడో నేను కూడా మార్చుకోవాలి అని మీలో ఎంతమంది అయితే ఆశపడుతున్నారో మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. ఆ మూడు చెట్లు కూడా నీ దగ్గరకు వచ్చి ఉపవాసం ఉండి మొరపెట్టుకున్నప్పుడు, ఇదిగో వాటి ఇష్టము కాక నీ చిత్తాన్ని నెరవేర్చినప్పుడు అవి ప్రభువా ప్రపంచంలోని ప్రఖ్యాతి చెందిన అయా ఓ గొప్ప పశువుల శాలగా, ఓ గొప్ప నాయన ఓడగా, నావగా, మరొకటి బహు అందమైన మార్గాన్ని సిద్ధపరిచిన సిలువుగా వాటి యొక్క జీవితాలను నాయన నువ్వు మార్చావు, మలచావు. పరిశుద్ధుడైన తండ్రి, చేతులెత్తిన మా బిడ్డలు ఏ ఏ ఇష్టాల మార్గం ద్వారా వెళుతూ ప్రభువా శ్రమలు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు, అవమానాలు పడుతున్నారు, యేసు నామమున ఆ 3 చెట్లు జీవితాల్లో ఎటువంటి ధన్యకరమైన జీవితాన్ని ఇచ్చావో ఇదిగో చేతులెత్తిన మా బిడ్డలందరి జీవితాల్లో బహు ధన్యకరమైన పాత్రలుగా వాడుకోండి ప్రభువా. గలిలయ తీరంలో సువార్తను ప్రకటించడానికి ఉపయోగించిన ఓ గొప్ప వాడగా మార్చండి. వాడ చిన్నదే అయినా అది ఆత్మల రక్షణ కొరకు బహు ప్రయాసపడిన నావగా, యేసయ్యతో పాటు ప్రయాణం చేసిన నావగా ఉంది. అలా నేను మేము ఉండాలి. మేము ఆశపడుతున్నాము. దయచేసి నీ చిత్తము మా జీవితాల్లో నెరవేర్చండి. ఇదిగో మా బిడ్డలో చాలామంది డిఎస్సి ఎగ్జామ్ రాసి ప్రతిఫలాలు పొందుకున్నారు, కొందరు రాలేదని నిరుత్సాహంతో ఉన్నారు. బిడ్డలను శీఘ్రమే నాయన నీ చిత్తమైన పాత్రలుగా వాడుకోమని అడుగుతున్నాము. మంచి ఘటములుగా మా బిడ్డలు వర్ధిల్లుదురుగాక. దయచేసి నాయన నీ చిత్తము నీ బిడ్డల పట్ల ఏమైందో నీ బిడ్డల పట్ల నెరవేర్చండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, ప్రభు వివిధ రకాలైన సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలు ఈరోజు పూర్తిగా నీ చిత్తానికి అప్పచెప్పుకొని మౌనంగా ఎదురు చూసే కృపను దయచేయమని, వీరి జీవితాల్లో ఉన్న ప్రతి దుష్టశక్తిని నాయన యేసు నామమున తరిమి కొట్టండి. ప్రతి నింద, అవమానము, దుఃఖ దినములన్నింటినీ సమాప్తము చేయండి. శత్రు భయం నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాము. వివాహం కొరకు సిద్ధపడిన బిడ్డల వివాహాలు ఘనముగా జరిగించండి ప్రభువా. అయ్యో నీ చిత్తానుసారమైన వివాహాలు మా బిడ్డల జీవితంలో జరుగునుగాక. అయ్యా అదేవిధంగా గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. యేసు నామమున గర్భద్వారాలు తెరవండి. మా బిడ్డలకు నాయన సంతానం కలుగు చేయమని, నీ చిత్తానుసారమైన సంతానం కలిగినప్పుడు సమూయేలు వృద్ధి చెందాడు. అటువంటి నీ చిత్తానుసారమైన సంతానం మా బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. మీకు స్తోత్రములు. అదేవిధంగా చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషులు దయందు మా చిన్న బిడ్డలు వర్ధిల్లుదురుగాక. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు ప్రభా అయా యవన కాలంలో ఉన్నారు. యవనేచ్ఛలకు బలైపోకుండా అయా అయా బలవంతుని చేతిలో బాణం వంటి వారుగా ఉపయోగపడటకు సహాయము దయచేయమని అడుగుతున్నాం. రక్షణ లేని బిడ్డలకు రక్షణ ఇవ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఆయన ఫలించాలి, వృద్ధి చెందాలి, బహుగా విస్తరించాలి. అటువంటి కృపని దయచేయమని అడుగుతున్నాం ప్రభా. మా బిడ్డలు మెట్టుకి అందరూ కూడా మా బిడ్డలు వారి ఇష్టాన్ని కాకుండా నీ చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండునట్లుగా మమ్మల్ని మేమందరం నీకు సమర్పించుకుంటున్నాము. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ, ముఖ్యంగా సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును, ఆయన చిత్తాన్ని నెరవేర్చే మనందరికీ సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.